లైటింగ్ చూసి ఫ్లాట్ రో ఏదైనా కొత్తగా ఏకాదశి స్పెషల్ రో బాగానే ఉందిరో. డింబర డింబర లాలో లంబ లంబ లాలిలో.
వెంకటేశ్వర స్వామి మాత్రం భలే పెట్టారు. గొల్ల మండపం, గొల్ల మండపం తర్వాత మన మెయిన్ టెంపుల్. ఏందా వేషధారణ అట్టుంది నీది?
ఏం చేస్తావు వచ్చిన vaikunta ekadashi.
అయితే చలి మామూలు లేదురా బాబు.
ఏడైంది టైము,
7 కూడా కాలేదు, 7 బాబు అయిందిలే కరెక్ట్గా.
అయినా చూడు, అయినా సన్న సన్న చినుకులు పొద్దున్న నుంచి పడుతూనే ఉన్నాయి, మంచు చినుకులు.
సన్న చినుకులు పడుతూనే ఉన్నాయి ఏందో చలికి.
చూడు నా వేసి
ఎటవా ఇటవా ఇట నడుచు, దాటు దాటు.
కండం అనుకున్నావా?
కన్నా కాదు, కమ్మడి
చూడు, ఇది రుమాలు అనుకున్నావా?
కంబడి అది.
రగ్గు రగ్గు కంబలి. ఏడింటికే అసలు ఇంత చలి. ఇది తిరగయా? నువ్వేంది కొంచెం సాఫ్ట్ తయారైనవే, కంబలు లేదు నీకు.
కంబడి కాదు, కింద పైన పైన గుండు చూడు, చూడు ఇలా చల్లగా కొడుతుంది గాలి,
వణికిపోతున్నాయి అట్లుంటది మళ్ళా.
అంత వెచ్చగానే ఉంది. ఈడ కొడుతుంది చల్ల గాలి.
మెరుగుతుంది గుండు.
తమ్మ ప్యాంట్ వేసుకొచ్చుకోండి పని చెప్పేసి.
ఏముందిలే. ఇది బస్ స్టాండ్ తెలుసు కదా, బాలాజీ బస్ స్టాండ్. వెళ్ళిపోతాయి అని అటు
ఇది తడిసిపోయింది కంట్రీ, అన్ని నీళ్ళు నీళ్ళు తగులుతుంది.
తడిసిపోద్ది మళ్ళా.
అట్లా
ఏముందబ్బా, ఇవన్నీ ఎందుకు తీసుకెళ్తున్నాం అంటే ఏం లేదబ్బా, ఇప్పుడు మనం పోయి ఆ దేవుడి కాడికి పోయి లేట్ అయిపోయింది అనుకో, మళ్ళీ ఎక్కడికైనా నడుచుకుంటే ఏం వస్తామని ప్రీ ప్లాన్డ్గా తినడానికి పోయేటప్పుడు అన్నీ తీసుకెళ్ళిపోతున్నాం. నిద్ర వచ్చిందనుకో ఆడనే పడుకుంటాం. మనం అట్ట అనుకుంటే అట్ట జరిగిపోవాలి అంతే, మనం దేవుడి లెక్క.
ఇట్ట ఇట్ట అది అది
మెరిసిపోతుంది అసలు. ఈ లైటింగ్ ఏముంది, టెంపుల్ దగ్గరికి పోతే చూడు బెత్తరు పోతారు. ఓహో చూడు హడావుడిగా పోతున్నాడు అడుగు. చూడు ఎలా ఎగురుతుంది, అంత గాలి తగులుతుంది. జనరల్గా అర్థం కావట్లే కదా, ఎగిరిపోద్ది వాళ్ళ. ఇప్పుడు ఎంత టైం కరెక్ట్గా?
7
వాళ్ళేంది బాగా పోలీసు వాళ్ళు పోయినట్టు పోయిండ్రు. పోలీసు వాళ్ళేనా?
ఎవరు?
అది వాళ్ళు ఎదురు.
పోలీసు వాళ్ళే.
ఓ ఫోటోగ్రఫీ అని చదివింది, మరి మెకానికల్ ఇంజనీరింగ్ అని ఉందాడా? ఇంకో ఇది ఒకటే కాదు, అవకలు కూడా మన రూటే.
ఇది పైన అందరు కండం అనుకుంటుర్రేమో.
కండవు కదా శాలవా, అది శాలవా.
చాలా.
నేనేమన్నా సెలవు అనుకున్నావు కదా, మనకు సెలవులు అయిపోయినాయిలే.
అలాగే ఎట్టు కుట్టేదని తిరగని ఎట్లేదు. ముందు మాట చూడు,
స్టక్ అయింది అయితే.
భలే ఉంటుంది లైటింగ్ ఇప్పుడు ఆడ.
ఏడా
సప్తగిరి గెస్ట్ హౌస్ దగ్గర,
మరి పేరు చెప్పకపోతే నువ్వు ఆడికి కాక నువ్వు రాంగ్ రూట్ పోతా.
సప్తగిరి గెస్ట్ హౌస్ దగ్గర,
సప్తగిరా ఏడుకొండల కిందగా ఉండేది guest house ఇక్కడ ఉందా?
Saptagiri guest house CRO office.
అదే ఓకే, ఇక్కడే అండి.
రూములు ఇక్కడే ఇచ్చేది.
పొద్దు పొద్దున్నే 4ంటికి వస్తాను చూసావా, ఆ 4ంటికి వచ్చి ఇక్కడ తీసుకుంటారు. 10 లోపు అయిపోతున్నాయి. లేదు స్కూల్కి పోతున్నట్టు రెడీ అయ్యారు వాళ్ళు.
ఎవరు?
అండి
వచ్చాయే అట్లా పెట్టు.
ఆ లైటింగ్ బాగుంది. ఇంకా
అదేముందిలే, అది ఎప్పుడు ఉండేది.
ఈ లైటింగ్ ఇప్పుడే ఉంటుంది.
పైన ఊరికే ఇటాను ఇటాను.
ఏం లేదు, అన్నీ నీకే తగులుతాయి. ఎవడు ఊడ్చితే ఎన్ని పోయి మా అన్నయ్య గాడే దొక్కుతాడు. డెంబర డెంబర లా లా లంబ లంబ లాలీలో లైటింగ్ చూసి ఫ్లాట్ రో ఏదైనా కొత్తగా ఏకాదశి స్పెషల్ రో బాగానే ఉంది రో. పగులు లైవ్ చేశాం కదా, దాంట్లో ఏం అనిపించలే అంతగా. ఇక్కడ చూడు అసలు సరే అది సర్కిల్ ఇది. ఓహో ఏముంది, ఒక రౌండ్ వేద్దాం ఎట్లా.
Free bus. దారులన్నీ జిగేలు జిగేలు ఉంటుంది, జిగేలు రన్ లాగా. Saptagiri guest house.
Guest house, guest house కదా చూడయా, చూడ ఎట్లుందో చూసినావా?
చూసామయ్యా, పోదాం పారు, ఎక్కుదాం పాక అయితే భోజనానికి.
ఎంతమంది ఎక్కుతారు భోజనానికి, మనం ఎప్పుడు నడుచుకుంటూ భోజనానికి బస్సుకి వెళ్ళేది ఊరు తగ్గిపోయిన వాళ్ళు, శనబిల్లోళ్ళు వీళ్ళు మాత్రం ఎక్కాల.
ఆడికి పోయేసరికి సగం అరిగిపోవాలంటావా? మనం కూడా తగ్గిపోయే ఉన్నాంగా.
ఎంత నడిస్తే అంత ఓపిక పట్టు అన్నీ వస్తాయి మనకు.
నడిచి నడిచి ఓపిక పట్టు కాదు, పిక్కలు నొప్పులు వస్తున్నాయి.
ఇంకా నొప్పి రావాలా?
ఈ అంగరంగ వైభవంగా ఉన్నాయి ఇక్కడ కార్యక్రమాలన్నీ.
ఉంటాయి ఎప్పుడు ఇక్కడ. కాకపోతే ఈ రోజు మాత్రం స్పెషల్.
ఈ డెకరేషన్ అంతా ఎవరికి ఇచ్చింది? గుజరాత్ వాళ్ళకా?
గుజరాత్ వాళ్ళు, గుజరాత్ దసరా ఏవో చేస్తారంట వాళ్ళు.
అసలు ఇది కాదు డెకరేషన్ అంటే, గుళ్ళో చూడాలి. అబ్బో
అంటే ఇంకా మాత్రం ఉంటది మళ్ళా.
అసలు స్పెషల్గా వైకుంఠ దర్శనంలో అయితే అమ్మ అసలు అది ఇంకా కళ్ళకి ఆడ చూసి ఆడ ఆగిపోవాలనిపిస్తుంది. దానికి ఆడంటే ఆడనే ఆగిపోవాలనిపిస్తుంటే దాన్ని చూస్తుంటే.
రాని వాళ్ళందరికీ ఏం చెప్తా తలుచుకున్నావు చెప్పు?
రాను వాళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నావు అని నువ్వు సడన్గా నా ఒపీనియన్ అడిగితే ఒకటే చెప్తా నేను, వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులు, రాని వాళ్ళందరూ నెక్స్ట్ ఇయర్కైనా కూడా కొంచెం జాగ్రత్తగా vaikunta ekadashi నాడు, అంటే ఈడికి వచ్చిన వాళ్ళ వరకే అదృష్టవంతులు అని కాదు, ఏ గుడికైనా ఈరోజు వెళ్తే మంచిది vaikunta ekadashi రోజు. నెక్స్ట్ ఇయర్ అయినా ఇంట్లో కూర్చోకుండా ఏదో ఒక దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం.
చలో.
ఇలాంటి అరేంజ్మెంట్స్ ఏముంది, డబ్బులుంటే ఏ గుళ్ళో ఏం చేస్తారు, కానీ మనకు కావాల్సింది ఫైనల్గా భక్తి, భక్తి మార్గం ఉండాల. అది నేను ప్రీ ప్లాన్డ్గా ఒక పేపర్ మీద రాసుకోలేక రాజకీయ నాయకుల్లాగా ఇది చెప్పాలి, ఇది మాట్లాడాలని. నువ్వు సడన్గా క్వశ్చన్ అడిగితే
అట్నే అడగాల, అట్నే చెప్పాలా, అదే కావాలా
రాజకీయ నాయకులే చెప్పలేకపోతుంటే మనం ఏడ చెప్తాం?
అంటే నువ్వు రాజకీయ నాయకుడు ఇప్పుడు
రాజకీయ నాయకులు కాకపోయినా చెప్పొద్దు సమాధానం.
కాదు కాబట్టి చెప్పాలా.
అది ఫైనల్గా vaikunta ekadashi నాడు ఖచ్చితంగా మీకు మీ ఊర్లో కానీ, మీ విలేజెస్లో, మీ టౌన్స్లో, మీ సిటీస్లో, లేదా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో ఎక్కడైనా కానీ గుడికి వెళ్ళి యాజ్ ఏ హిందూగా ఒక భక్తి మార్గంలో వెళ్ళి మంచి జ్ఞానం, బుద్ధి అంతా మిమ్మల్ని చేకూరాలని, చేకూర్చుకుంటారని కోరుకుంటూ మా విజ్ఞప్తి. ఇదేంద్రు ఫ్లైఓవరు బాగుండాదే.
అమ్మా చెట్టు ఎక్కుతుంది. బాబా బాబా, పిల్లల మర్రి చెట్టు ఉన్నట్టుంది ఇది. నువ్వు ఇంకా వైట్ టీ షర్ట్ వేసుకున్నావు అని అనుకుంటుండరా స్వామి, ఆడెతుకుతా ఉండా నేను నిన్ను.
వైట్ టీ షర్ట్ అయితే మనం గొప్ప గొప్ప చేసేస్తాం కదా.
పొద్దున్న ఫ్రీ బస్సులు తిరగలే, ఇప్పుడు తిరుగుతున్నాయి. ఈవినింగ్ నుండి, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ నుండి తిరుగుతున్నాయి.
పొద్దున్న మధ్యాహ్నం నుంచి అని తిరుగుతున్నాయి.
లైటింగ్ బాగుంది, ఎగ్దమ్ ఉంది,
సో వల్ల మనకు వీడియోస్ సరిగా బూజరు బూజరుగా వస్తుంది.
బ్రహ్మాండంగా వచ్చిందిలే. వెనకాల ఎర్ర పూలు భలే ఉన్నాయి అబ్బా దాని వెనకాల.
కానీ దీంట్లో కూడా ఎంత బుడ్డగా కనపడుతున్నాయి, పెద్దగా చేయాలి.
Tirumala అంతా లైటింగ్ మయం అయిపోయింది. ఎక్కడ పట్టిన ద్వారాలు కానీ స్తంభాలు కానీ లైటింగ్ మయమైపోయింది పో Tirumala అంతా. రెండు ప్రసాదాలు తీసుకోరా, నేను తింటా. బాగుంది పులిహార. రెండు తీసుకొచ్చావా? నరుకు నీకేమి బాగుంది కారకారంగా. సారంగి హోటల్ బాగా డబ్బున్నోళ్ళు తినేది, కాస్ట్లీయెస్ట్ హోటల్ ఇన్ tirumala. ఇంకేంది తిన్న తర్వాత మన ప్లాన్ ఏంది?
తిన్న తర్వాత ఆలోచిద్దాం దాని గురించి.
ఇదర్ సేజా ఇక్కడ అనమాట మన tirumala హుండీలో డబ్బులన్నీ లెక్కేసేది ఇక్కడే.
అసలు ఇంక రెండో ఆలోచనే రాదు.
ఇదిగో లోపల అక్కడ ఎప్పుడు కాపలానే ఉంటుంది. ఇక్కడ అంటే ఆపోజిట్ కరెక్ట్గా మనకి వెలిగొండ వెంగమాంబ అన్న సత్ర కేంద్రముకి ఎదురుముగా ఇది ఉంటుంది. దీంట్లో డబ్బులన్నీ లెక్కేసేది మన Tirumala డబ్బులన్నీ. ఇదిగో ఈ బండి అది, ఆమె దానికి కూడా మొక్కుతుంది పాపం. ఇక్కడ ఏం మొక్కేది ఉంది, ఆ బండికి మొక్కుతుంది. మాడా వీధులు కథ వేరే ఉంటుంది. ఇప్పుడు తండోపతండాలుగా అన్నం తినడానికి వెళ్ళిపోతున్న జనాలు.
అబ్బా గాయస్, ఇప్పుడు అయితే ప్రశాంతంగా కడుపు నిండా తిన్నాము.
నిద్రపోయినా ఇక నిద్ర వచ్చే మాటలు వస్తాయి.
ఇక్కడికి మనకు రోడ్డు అమ్మటి భగవద్గీతలు అయితే అమ్ముతున్నారు. అవి ఫ్రీగా వస్తే ఫ్రీగా తీసుకోండి, చదవండి, దాంట్లో సారాంశం తెలుసుకోండి.
పొద్దున ఇచ్చారుగా,
పొద్దున ఇచ్చారు మనకి ఇక్కడ
తిని బయటకు వచ్చేటప్పుడు
తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం నుంచి బయటకు వచ్చేటప్పుడు మనకు ఒక
ఆ బుక్కులు కూడా చూపిస్తాం.
బుక్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. గీతా సారాంశం కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూద్దాం.
ఎలా అంటే మహాభారతంలో ఉన్న సిచ్యువేషను, దానికి మూల కారణమైన సూత్రము, మళ్ళీ ప్రజెంట్ సిచ్యువేషను, ఇలా మూడింటిని సమన్వయం చేస్తా దాంట్లో రచించారు అతను.
అది అది
అలాగే ఫ్రీగా డొనేట్ చేస్తున్నారు. 2024లోనే 1.2 కోట్ల పుస్తకాలు ముద్రించారు.
పుస్తకాలు అనువాదించారు, అందరికీ డిస్ట్రిబ్యూట్ కూడా చేశారు. అండ్ ప్లస్ అయితే ఇంకా మీరు బాగా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్న మన వెంకటేశ్వర స్వామి గుడి అయితే వచ్చింది.
ఆ బుక్ గురించి చెప్తానులే.
ఒకసారి చూడండి. ఇంకా లోపల డెకరేషన్ చూడాలి అసలు. బాబా బాబా కథ వేరే ఉందిలే.
అలా చేయాలంటే గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాల డెకరేషన్లో.
లైటింగ్ మొత్తం తగ్గించే కనపడుతుంది. పుష్కరిణి ఇది అవకల కనపడుతుంది స్వామి.
గుడి కనపడుతుంది.
vaikunta ekadashi రోజు ఎందుకు అందరు వస్తారనేది ఇప్పుడు అర్థమైంది. tirumala ని సంవత్సరానికి 3 సార్లు చూసినా కూడా ఇది నాలుగోసారి చూసినట్టు అనిపించట్లా, మళ్ళీ కొత్తగా చూసినట్టు అనిపిస్తుంది. చలికి అల్లాడిపోయేటోళ్ళు కొందరు, చలికి ఇట్లా రెడీ అయ్యేటోళ్ళు కొందరు, చలికి ఎంజాయ్ చేసేటోళ్ళు కొందరు. పిల్లలకి నిజంగా చలి ఉంటుందో ఉంటుందో అర్థమే కాదు అసలు. వాళ్ళు ఎండకి నడుస్తారు, చలికి నడుస్తారు, వానకి తిరుగుతారు, ఏం అర్థం కాదు అసలు. అటు చూడరు గోవింద అని పోతుందో లైటింగ్ తమిళ్లో తెలుగులో చూసినా, అది టాలెంట్ అంటే.
గోవింద రాని
గోవింద పోయింది ఆల్రెడీ. ఏంది బా ఇది?
అది డెకరేషన్ ఏరియా అనమాట. లోపలికి వెళ్దాం ఇప్పుడు. అన్ని పూలతో పండ్లతో అన్ని ఎలా అంటే మొత్తం పచ్చి పూలతో పచ్చి పండ్లతో చేశారు, బాగున్నాయి. అది కూడా చూపిస్తా. దాని ముందే కరెక్ట్గా మనకు గొల్ల మండపం, గొల్ల మండపం తర్వాత మన మెయిన్ టెంపుల్ చూడండి బాగా. వెంకటేశ్వర స్వామిని మాత్రం భలే పెట్టారు గొట్టంలో. ఏమని ఇక్కడ పాపం పోలీసు వాళ్ళు ఎంత చెప్పినా, ఇక్కడ సిబ్బంది ఎంత చెప్పినా పైన వెలిగించుకోనరా స్వాములారా అంటే ఎంతసేపటికి కిందే వచ్చి కిందే వెలిగిస్తారు. వాళ్ళేం పాపం ఆ దీపాలేమో ఆర్పకూడదు అయిపోయా, అయినా కూడా వాళ్ళు ఆర్పాల్సి వస్తుండే. పొద్దున్న నుంచి పాపం వీళ్ళకి ఇదే పని, వెలిగియడం వాళ్ళు ఆర్పేయడం, వెలిగియడం ఆర్పేయడం.
ఏమ్మా?
టెంకాయల హుండీ. ఇక్కడ అయిపోగానే మనకు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంది ఇక్కడ. బాగుంది కదా ఈ చెట్టు.